డ్రైవ్ ద డెవిల్ అవుట్ రచయిత Eranki Narasimha Satyapratap. Mister Jaganmohan, enough time has been given to you. No more further relaxation. Person proving himself incapable may better quit. It itself will give life long leave enjoyment for you. Understand? M D Trilok తన మాటల్తో సబార్డినేట్ను కోల్డ్ బ్లడెడ్ మర్డర్ చేయడంలో ఎక్స్పర్ట్ అన్నట్లు కూల్గా ఇచ్చిన ఎక్స్ప్రెషన్ జగన్మోహన్ను కావాలని జావెలిన్తో పొడిచినట్లయింది. ఈ ఎనిమిదేళ్లలోనూ తను మారిన కంపెనీలు, పనిచేసిన ఎన్విరాన్మెంట్, రకరకాల ఈగోలు ప్రదర్శించే బాసుల మధ్య పనిచేసిన జగన్మోహన్కు ఈ రకం మృగతృష్ణ కొత్తేమీ కాదు. కాకపోతే ఇదివరలో ఒకప్పుడు కాకపోతే ఒకప్పుడైనా తన బాసులు కనీసం గుడ్ అనో, కీపిటప్ అనో అనేవారు. కానీ ఈ త్రిలోక్ బొత్తిగా మ్యానీటర్లా చేసింది, చేయించుకున్నది ఎప్పుడూ ఆలోచించకుండా ఫిట్ ఫర్ నథింగ్ అన్నట్లు ఎదుటివాణ్ణి తీసి పారేస్తాడు. తనేం అడిగాడు? లీవే కదా! అందుకు ఉద్యోగం మానెయ్యాలా? మనకా పద్ధతి ఇంకా రాలేదు కానీ బాస్ మీద కోపం వస్తే జపాన్లో ఆ కోపం పోవడానికి బాస్ ఆకారంతో ప్రత్యేకంగా చేసిన రబ్బర్ బొమ్మల్ని కొట్టి ఆ కోపం తీర్చుకుంటారట. వీడు బాస్ కాదు, శాడిజానికే superlative degree. Sadist to the power of N. వీణ్ణి వీణ్ణి పెన్తో పొడిచి చంపెయ్యాలి. జగన్మోహన్ చేతిలో ఉన్న బాల్ పెన్ విసిరికొట్టాడు. ఆ విసురుకు చెయ్యి డబుల్ కాట్ హెడ్ స్లైడ్ ప్లాంకుకు తగిలి కరెంట్ షాక్ కొట్టినట్టయింది. అంతే, ఆ దెబ్బకు ఉలిక్కిపడి లేచాను. ఎంతసేపయిందో కరెంటు పోయి. మంచం పక్కనే ఉన్న కూలర్, పైన ఉన్న సీలింగ్ ఫ్యాన్ ఆగిపోయి ఉన్నాయి. ఒళ్ళంతా నీళ్లతో స్నానం చేసినట్టు చెమటతో తడిసి ఉంది. కొంచెంసేపు మాత్రం పరిస్థితి ఏమిటో అర్థం కాలేదు. వారం పది రోజుల నుంచి ఆఫీస్ పనిలో అలసిపోయిన శరీరం ఒక అరగంట కూడా శ్రమ మరిచిపోయేలాగా విశ్రాంతి తీసుకోనే లేదు. కారణం చుట్టూ ఉన్న పరిస్థితులు అనుకూలించకపోవటం. ముఖ్యంగా బాస్ నిద్రలో కూడా వెంటాడుతూ ఉండడం. అలా వెంటాడుతూ పగపట్టినట్టు కరెంటు తీసేసి మాయమవ్వడం. వీటన్నిటితో నా మీద నాకే కసి పెరిగిపోవటం. పక్కనే ఉన్న టర్కిష్ టవల్తో చెమట తుడుచుకుంటూ కిటికీలో నుంచి బయటకు చూశాను. ఇంటి ముందు ఉన్న ఎర్రమట్టి రోడ్డు మీద రోహిణీకార్తె మధ్యాహ్నం ఎండ అప్పుడే కరిగించిపోసిన ఉక్కు ద్రవంలా ఉంది. తలెత్తి పైకి చూశా. ఫ్యాన్ రెక్కల్లో చల్లదనం లేదు. ఈ పవర్ కట్ మనిషి పవర్ కట్ చేస్తోంది. అప్పుడనిపించింది నా చికాకునంతా చల్లటి ఫ్రిజ్ వాటరుతో తడిపివేసి చల్లబరచాలని. కానీ డైనింగ్ టేబుల్ మీద ఫ్రిజ్లో పెట్టకుండా బయట ఉంచేసిన ఖాళీ వాటర్ బాటిల్స్ నువ్వొక శాపగ్రస్తుడివి, ఆ విషయం మర్చిపోవద్దు అన్నట్టు నా వైపు చూశాయి. ఛ! చల్లటి మంచినీళ్ళు కూడా లేవు. అయినా నాదే తప్పు. ప్రశాంతమైన వాతావరణం ఉండాలి, ఏ రొదా ఉండకూడదు అంటూ ఏదో పెద్ద ఆశ్రమాన్ని నడపాలన్న పెద్దాయనలా ఈ ఊరి చివర ఇల్లు తీసుకున్నాను. ఎటైనా ఒక అర కిలోమీటర్ పైగా వెళ్తే కానీ కనీసం కిళ్ళీ షాప్ కూడా తగలదు. నాకు ఈ పనిష్మెంట్ జరగాల్సిందే. నన్ను నేనే తిట్టుకుంటూ, మళ్ళీ జాలితో ఓదార్చుకుంటూ ఒక మానసిక పరిపక్వత లేని మనిషిలా నన్ను మారుస్తూ అప్పటికి ఆ పరిస్థితికి లొంగిపోవటం మొదలుపెట్టాను.
ఎస్, ఇప్పుడు చెప్పు, నీ చేష్టలకి, నీ హిపోక్రటిక్ మనస్తత్వానికి ఈ పనిష్మెంట్ సరిపోతుందా? ఇంకా కావాలా? మనసు ప్రశ్నిస్తోంది. షటప్, నోర్మూసుకో అని అనలేను. అలా అని ఒప్పుకోలేను. ఎందుకంటే ఎప్పుడూ నీ చెంపలు నువ్వు వేసుకోకు, నలుగురిలో చులకనైపోతావు. ఎవరో ఏదో సందర్భంలో చెప్పిన ధర్మసూక్ష్మం గుర్తొచ్చింది. వీధి చివర ఈ మధ్యనే కొత్తగా పెట్టిన ప్రావిజన్ స్టోర్స్ వాడు మినరల్ వాటర్ పంపుతాడేమో ఫోన్ చేసి అడగాలనుకుంటాను. ఫోన్ తీశాను. కానీ ఏ రెస్పాన్సు లేదు. అప్పుడు గుర్తొచ్చింది, గ్రౌండ్ కేబుల్స్ మార్చటం పని వల్ల ఫోన్లు పనిచేయటం లేదని. సెల్లో ఛార్జ్ లేదు. నా పరిస్థితి అష్టదిగ్బంధనం అయినట్లయింది. నా దీనహీన స్థితిని చూసి లోకువ కట్టి వెక్కిరిస్తున్నట్టు ఒక జెయింట్ సైజ్ కందిరీగ వికృతంగా శబ్దం చేస్తూ నా సహనానికి పరీక్ష అన్నట్టు నా చుట్టూ తిరగడం మొదలెట్టింది. ఆ కందిరీగ క్రితం జన్మలో బాస్ అయి ఉంటాడు. నాలాంటి మంచివాణ్ణి హింసపెట్టి ఈ జన్మలో కందిరీగలాగా పుట్టి ఉంటాడు. మూట కట్టుకున్న పాపం చాలదన్నట్టు ఇంకా ఈ జన్మలో కూడా నాలాంటి వాళ్ళని ఇలా హింసిస్తున్నాడు. కోపంతో టవల్ గురిచూసి విసిరాను. టవల్ గురి తప్పింది. కానీ ఇంతకుముందు తగిలిన దెబ్బతో షాక్ కొట్టినట్టయిన చెయ్యి గురి తప్పకుండా పక్కన ఉన్న కిటికీ రెక్కకు తగిలి లాభం రెండు అన్నట్టు శబ్దం వచ్చింది. ఏడిసావు, నువ్వు నన్ను ఏమీ చేయలేవు, నా సంగతి తర్వాత చూద్దాం, ముందు ఆ చెయ్యి ఏమైందో చూసుకో అన్నట్టు బాస్ కందిరీగ కారిడార్లోంచి బయటకు పోయింది. For every action there is an equal and opposite reaction ఇక్కడ నా విషయంలో వర్కౌట్ అయినట్టు అనిపించింది. నా సహనం దహనం అయిపోతోంది. నా మీద నాకే ఎక్కడలేని కోపం, దాన్ని మించిన కసి పెరిగిపోతోంది. ఏదో ఒకటి చేసేయాలి, ఈ మేడ మీద నుంచి దూకేయాలి, ఏదో దారుణం జరిగితే కానీ మనశ్శాంతి వచ్చేటట్టు లేదు. ఇలా ఆలోచిస్తూ కూర్చోవడం కాదు. అందుకే ఆలోచించకుండా చొక్కా వేసుకుని డబ్బులు జేబులో ఉన్నాయో లేదో చూసుకుంటూ హవాయి స్లిప్పర్స్తో మేడ మెట్లు దిగటం మొదలుపెట్టాను. ఎక్కడి నుంచి వచ్చి ఎప్పుడు చూసిందో బాస్ కందిరీగ మెట్లు దిగుతున్న నాకు నడినెత్తి మీద గట్టిగా ఒక్క హిట్ ఇచ్చింది. ఊహించని ఆ మెరుపుదాడి తట్టుకునే ప్రయత్నంలో మెట్లు దిగుతున్న కాలు మెలితిరిగి హవాయి స్లిప్పర్ స్ట్రాప్ పట్టుమంది. ఫౌంటైన్లా చిమ్మిన కోపంతో ఒక చెప్పు తారాస్థాయికి, మరొకటి పతాక స్థాయికి నిదర్శనం అన్నట్టు గురి చూసి కందిరీగ మీదకు విసిరాను. గురి తప్పలేదు. ఒకటి రోడ్డు మీద ఎదురుగా వస్తున్న ఆటో డ్రైవర్కి, రెండోది లోపల కూర్చున్న వాళ్ళకి తగిలాయి. అప్పుడు నాకు మేడ మీద నుంచి దూకాలని అనిపించలేదు. ఆ మెట్లలో కూరుకుపోవాలనిపించింది. అలాగే మెట్ల మీద వాళ్లకు కనపడకుండా ఒరిగి కూర్చుండిపోయాను. ఆటో ఆగిన చప్పుడు, తిడుతున్న తిట్లు, మరలా ఆటో బయలుదేరిన శబ్దం ఇవన్నీ నాలో పెరిగిన కోపం, అసహనాన్ని కౌంట్ డౌన్ చేశాయి. నాకు నేనే శిక్ష వేసుకోవాలి, తప్పదు. అలా అయితే కానీ పూర్తిగా మామూలు మనిషిని కాలేను. మెట్లలో కూరుకుపోయిన నేను బయటకు వచ్చాను. ఎండవేడి ఎర్రటి కారాన్ని కళ్ళల్లోకి గురిచూసి కొడుతున్నట్టుంది. ఆ ఎండ తీవ్రతలో రెండు నిమిషాలు మెట్ల పక్కనే ఎండవేడికి కాలుతున్న గచ్చు మీద చెప్పులు లేకుండా నిలబడ్డాను. నెగటివ్ లైటింగ్కు ఎక్స్పోజ్ చేయబడ్డ ఫోటో పేపర్లా అప్పటికి నా స్వరూపం నాకు వచ్చినట్లయింది. ఎండవేడికి కాలిన పాదాలు నేల మీద పూర్తిగా అంచులేకుండా రెండు అంగల్లో గదిలో పడ్డాను.
గదిలో ఫ్యాన్ ఫుల్ స్పీడ్లో తిరుగుతోంది. దానితో ఇంతవరకూ జైల్లా అనిపించిన గది ఇప్పుడు హెవెన్కు ప్రతిరూపంలా కనిపిస్తోంది. చొక్కా విప్పేసి మంచంమీద అడ్డుగా పడుకున్నాను. ఎందుకో మళ్ళీ వెంటనే లేచి ఎండవేడికి కాలిన పాదాలు బొబ్బలెక్కాయేమో అని చూసుకున్నాను. లేదు. ఎంతసేపూ సాక్సు బూట్లతో బందీగా ఉండే పాదాలు ఈవేళ సన్ బాత్ చేశాయి. పర్వాలేదనుకున్నాను.
అంకుల్! అంకుల్! ఎవరో పిలిచినట్టయింది. కింద ఉంటున్న ఇంటి ఓనర్ గారి అబ్బాయి శశికాంత్. మీరు ఊరు వెళ్తానన్నారే వెళ్ళలేదా? శశికాంత్ను రమ్మంటూ సౌంజ్ఞ చేస్తూ అడిగాను. పొద్దుటే వచ్చాం. ఈవేళ నా హ్యాపీ బర్త్ డే. మీకు ఐస్ క్రీమ్, కేక్స్ ఇవ్వటానికి ఇందాక వచ్చాను. తలుపులు వేసి ఉంటే మీరు పడుకుని ఉంటారని వెళ్ళిపోయాను. ఇప్పుడు తలుపులు చప్పుడైతే మీరు లేచి ఉంటారని వచ్చాను అంటూ ఐస్ క్రీమ్స్, కేక్స్, చాక్లెట్స్ చేతిలో పెట్టాడు. అతని బర్త్ డే నా నోట్లో గుప్పెడు పంచదార పోసినట్లయింది. ఇవన్నీ నాకేనా? ఆ సంతోషంలో ఏం మాట్లాడాలో తెలియనట్టు, మళ్ళీ ఇచ్చినవన్నీ ఇచ్చేయమంటాడేమో అని భయపడుతున్నట్టు అడిగాను. అవును, డాడీ మీకు ఇచ్చిరమ్మన్నారు. పరుగు పెట్టడానికి రెడీగా కనపడ్డాడు. ఉండు, నీకు హ్యాపీ బర్త్ డే చెప్తాను అంటూ పక్కనే ఉన్న చొక్కా జేబులోంచి వంద నోటు తీసి అబ్బాయి జేబులో పెట్టి గ్రీట్ చేసి కిస్ చేశాను. ఎందుకో ఆ సమయంలో ఆ ఒక్కటే చేస్తే సరిపోదు, ఆ పిల్లాన్ని భుజం మీద ఎక్కించుకుని గెంతాలనిపించింది. కానీ అంతలోనే thanks అంటూ ఆ చిన్న అంకుల్ పరుగులు పెట్టాడు. ఆ ఆనందంలో ఐస్ క్రీం కప్పు అలాగే ముఖమంతా అంటించుకుని తిప్పుతూ ఖాళీ చేశాను. ఈలోగా ఫోన్ రింగ్ అయింది. ఫోన్ ఎత్తగానే లైన్ టెస్టింగ్ అని, ఫోన్ ఇక వాడుకోవచ్చని రిప్లై. ఏమిటో అన్నీ ఒకదాని వెంట ఒకటి కూడబలుక్కుని నాకేదో హెల్ప్ చేయాలన్నట్టు రిస్టోర్ అవ్వటంతో ఆశ్చర్యం ఆకాశాన్నంటింది. అప్పుడే దాహానికి ఐస్ క్రీం తోడై మరింత దాహం అనిపించింది. శశిని మళ్ళీ పిలవాలేమో అనుకుంటూ ఉండగానే శశికాంత్ రెండు పెరల్పైట్ కూలింగ్ వాటర్ బాటిల్స్తో వరుణదేవుళ్లా వచ్చాడు. ఎందుకో లోకమంతా ఎంతో ఆనందంగా హాయిగా ఉన్న అనుభూతి కలిగింది. ఆ కూల్ వాటర్ తాగుతున్నప్పుడు. ఇంతలో మళ్ళీ ఫోన్. అందుకునేలోగా కందిరీగ బాస్ మళ్ళీ దాడి. కానీ ఈసారి మాత్రం కందిరీగ బాస్ను గురిపెట్టిన టార్గెట్ మిస్ అవ్వలేదు. ఫోన్లో మా boss Trilok. Mister Jaganmohan, good news to you. I have reconciled myself since your earlier project report just released and it has been accepted by the multinational company. You will be given a week leave instead of ten days. Thanks to Horizon multinational company. మనసులో ఆనందంతో అనుకున్నాను. ఇప్పుడే మా బాస్ త్రిలోక్ రూపం ఇన్సెక్ట్లోంచి గ్రాఫిక్స్తో రూపాంతరం చెంది కోరికలు తీర్చే యక్షుడిలా దర్శనమిస్తున్నట్టు అనిపించింది.